కువైట్ దేశానికి వెళ్ళాము. ఆ కువైట్ దేశంలో ఈ యొక్క యేసయ్య ప్రేమ సంఘాన్ని నడిపిస్తూ ఉన్నాము. రెండు వేల పదిహేడవ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు దేవుని కృపలో భద్రపరుచుకొని నన్ను నడిపిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ నెల ఐదవ తారీఖు మేము ఇండియా దేశానికి వచ్చాము. ఎనిమిదవ తారీఖు నుంచి రెండు రోజులే సామాన్ అక్కడ పెట్టేసి తిరిగి వచ్చేసాము. విరామం లేకుండానే కంటిన్యూగా తెలంగాణ ప్రాంతం అంతా చాలా ఐదు ఆరు జిల్లాల వరకు, నాలుగైదు జిల్లాల వరకు తిరిగి సువార్త ప్రకటించాము. ఈ మరి ఆంధ్రాకి వచ్చాము. ఆంధ్రాలో మరి ఇంకా నిన్న కూడా మేము కాకినాడ, యానాము ఇక్కడంతా కూడా తిరిగి మళ్ళీ ఈ ప్రాంతానికి చేరాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే నేను ప్రతి చోట కూడా వెళ్ళిన చోటంతా కూడా ఒక మాట చెప్తున్నాను. ఎంతోమంది విదేశాల నుంచి వస్తూ ఉంటారు. విదేశాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద సేవకులను కలుస్తారు. ఉదాహరణకు చెప్పాలంటే తెలంగాణలో ఒక ప్రాంతం ఉంది, అదేంటి అదేందయ్యా ఏరియా? మరి ఏమో మనం పోయిన చర్చి ఏం పేరు?
కరుణాపురం.
కరుణాపురం చర్చి. అందరికి తెలుసు కదా కరుణాపురం చర్చి తెలుసా? తెలంగాణలో మీరు యూట్యూబ్లు చూసింటే తెలిసి ఉంటుంది. వంద కోట్లు పెట్టి కట్టారంట ఆ మందిరము. వంద కోట్లు, చాలా పెద్దది అది. తెలంగాణలోనే చాలా పెద్దది. తెలంగాణలో కాదు, ఇండియాలోనే చాలా పెద్దది. ఇండియాలోనే చాలా పెద్ద చర్చి అన్నమాట. ఆ చర్చిలో మేము చూద్దామని వెళ్ళాం. లోపలికి వెళితే అక్కడ పాస్టర్ గారిని ఒకసారి కలుద్దామని ఆ పాస్టర్ గారి దగ్గరికి ఆ ఒకసారి చూపించండి అంటే మేము అలా వెళితే ఆయన వాకింగ్ చేస్తూ ఆగి మాతో పలకరించారు. పలకరిస్తే మేమేం చెప్పామంటే, వీళ్ళు చెప్పారు నా గురించి, కువైట్ దేశం నుంచి వచ్చారండి ఈయన, ఎనోష్ పాల్ ఈయన పేరు అని చెప్పేసి వీళ్ళు ఆయన పరిచయం చేయగానే ఆయన మామూలుగా అయితే అందరికీ ప్రైజ్ లార్డ్ ప్రైజ్ లార్డ్ చెప్పి నడుచుకుంటూ వెళ్ళిపోతానే ఉంటాడు, వాకింగ్ చేసుకుంటానే ఉంటాడు. పెద్ద ఆయన కదండి, మరి వంద కోట్ల చర్చి ఉండి అతను చిన్నోళ్ళు ఉంటారా? నీలాగా నాలాగా ఇక్కడ పది మంది ఐదు మంది ఉండేవాళ్ళు ఉంటారా? కాదు కదా. ఆయనకి వేల మంది, ఒక ఆ శనివారం పూట ఇరవై ఐదు వేల మంది వస్తారంట ఒక్కసారి ఆరాధన చేయడానికి స్వస్థతల కోసం. అటువంటి చర్చిలో ఉన్నటువంటి సేవకుడు కువైట్ నుంచి వచ్చిండు ఈయన అనగానే కాసేపు నిలబడి మాతో పది నిమిషాలు మాట్లాడి కొద్దిసేపు ఉండి తర్వాత ఆయన పోతూ పోతూ ఇంకొక పాస్టర్కు చెప్పాడు, వీళ్ళని రూములోకి తీసుకురండి అని. హల్లెలూయా, నా దగ్గరికి తీసుకురండి అని చెప్పాడు ఆయన. స్తోత్రం కలుగును గాక. మేమేమనుకున్నామంటే ఇక్కడ మాట్లాడేసి వెళ్ళిపోతాడు అనుకున్నాము. కానీ ఆయన మళ్ళీ ఏం చెప్పాడు, నేనుండే చోటకి ఆ ప్లేస్ కాడికి తీసుకురండి, వాళ్ళతో నేను మాట్లాడాలా అన్నాడు. హల్లెలూయా.
అయ్యగారు అంటున్నాడు, మేము ఎన్నోసార్లు ఈ దారిని పోతుంటాము వస్తుంటాము, మేము ఎన్నోసార్లు ఇలాంటి సూటు కోట్లు కూడా వేసుకోబోయాము, అయినా కూడా మమ్మల్ని నిలబెట్టి పది నిమిషాలు కూడా మాట్లాడు. మీరు కువైట్ నుంచి వచ్చామనగానే ఆయన ఆగి పది నిమిషాలు మాట్లాడడము, తర్వాత లోపలికి కూడా పిలిచి ఆతిథ్యం ఇచ్చేటట్టుగా, టీ కాఫీలు ఇచ్చేటట్టుగా ఆయన పిలిచాడు. హల్లెలూయా. ఎందుకు ఇన్ని మాటలు చెప్పానంటే, ఎవరైనా కూడా కువైట్ దేశమే కాదు, దుబాయే కాదు, ఫారెన్ నుంచి వచ్చినటువంటి అమెరికా వాళ్ళైనా, లేదంటే యూకే, లండన్ ఏ దేశం నుంచి అయినా పరాయి దేశం నుంచి వచ్చినప్పుడు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే, పెద్ద పెద్ద సేవకులను కలవాలి, పెద్ద పెద్ద సేవకులతో ఉండాలి, పెద్ద పెద్ద మీటింగ్లలో ఉండాలి, పెద్ద పెద్ద సభలు పెట్టాలి, పెద్ద పెద్ద సభల్లో మనం మాట్లాడాలి, అనేక విషయాలు మాట్లాడాలని వారందరూ ఇలా ఆలోచన కలిగి ఉంటారు. కానీ ఎనోషు పాలుకి దేవుడిచ్చినటువంటి దర్శనము, దేవుడిచ్చినటువంటి తలంపు, మరి అయ్యగారు నన్ను ఇక్కడికి పిలిచిన తర్వాత ఆయన కువైట్ దేశంలో ఉండగానే ఒక మాట చెప్పాడు, మనము ప్రతి ట్రైబల్ ఏరియాకి పోయి మారుమూల ప్రాంతానికి వెళ్ళి నడిచిపోయే దారులే తప్ప కనీసము వాహనాలు పోయే దారులు కూడా లేనటువంటి ప్రాంతాలకు పోయి సువార్త ప్రకటించాలి అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి కువైట్ దేశం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని నేనేమి చదువుకోలేనటువంటి సన్నాసినైతే కాదు, మంచి ఏమండి ఏమి లేనటువంటి వ్యక్తినైతే కాదు. ఇంజనీరింగ్ చేశాను నేను, బీటెక్ ఇంజనీరింగ్ చేశాను. అంత గొప్ప చదువు ఉండి కూడా పెద్ద పెద్ద సేవకులను కలవలసినటువంటి అవకాశం ఉండి కూడా నాకు ఆల్రెడీ మాథ్యూస్ కానీ చాలా మంది పెద్ద పెద్ద సేవకులు నాకు తెలుసు, వాళ్ళందరూ వచ్చారు కూడా. పాల్ ఇమ్మానుయేలు కానీ వీళ్ళందరూ కూడా నాకు అక్కడికి వచ్చినప్పుడు పరిచయం అయ్యారు. వాళ్ళందరూ కూడా నాకు చెప్పారు, మా దగ్గరికి రండి అన్నారు. మా దగ్గరికి రండి అని చెప్పి అక్కడ మా కోవిడ్లోకి వచ్చినప్పుడు మేము మాట్లాడారు. పెద్ద పెద్ద సేవకుల దగ్గరికి పోవడానికి నాకు అవకాశం ఉన్నప్పటికీ కూడా ఇలా చిన్న చిన్న ఊర్లకి, మారుమూల ప్రాంతాలకి, గ్రామీణ ప్రాంతాలకి మేము ఇలా ఎందుకు వస్తున్నాం? హల్లెలూయా. ఎందుకంటే అందరూ పై వైపే చూస్తే కింద ఎవరు చూస్తారు? కిందకి ఎవరు చూస్తారు? మీలాంటి వాళ్ళ దగ్గరికి ఎవరు వస్తారు? మీలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి నాలుగు మాటలు ఎవరు చెప్తారు? ఏమండి, అయ్యగారు వచ్చి చెప్తే వరంగల్ నుంచి వచ్చిన అయ్యగారు నాలుగు మాటలు చెప్పారంటారు. హల్లెలూయా. లేదంటే రాజమండ్రి నుంచి ఒక అయ్యగారు వచ్చాడు అనుకోండి, రాజమండ్రి నుంచి వచ్చిన అయ్యగారు అంటారు. మీరు మీరు కూడా చాలా గొప్పవారు, చాలా ఘనులు, తెలివి కలిగిన వారు. మీరు మీరు కూడా ఇక్కడ ఉండే లోకంలో కరేపాకు తీసినట్టు తీసేస్తారు మీరు. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. అవునా కాదా? ఆ మీ ప్రాంతంలో ఉండే సేవకుడు వస్తే ఏమంటారు మీరు? ఆయనలే అంటారు, ఆ డానియల్ గారులే ఇక్కడే ఉంటాడు అంటారు. హల్లెలూయా. అదే మీరు పై నుంచి కానీ దిగి వచ్చారనుకోండి, ఆడు పనికి మాలోడు వచ్చినా సరే మీరు నెత్తిన పెట్టుకొని కూసుకుంటారు. హల్లెలూయా.
అవునా కాదా? చెప్పరు మీరు, అవునా కదా? కదండి. మరి వచ్చిన వాళ్ళందరూ కూడా పై వైపు చూసి పై పైన పనులు చేస్తే మరి కింద ఎవరు చూస్తారు? మీలాంటి పేదవాళ్ళని ఎవరు పలకరిస్తారు? ఎవరు పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా మీరు అనుకుంటారు. అక్కడికి వెళ్ళామేమో, అదే ఊరమ్మా, తామరపల్లికి వెళ్ళాం.
తామరపల్లి,
తామరపల్లికి వెళ్ళి ఆ సిస్టర్ను చూసాము, అక్కడ ఉన్నటువంటి ప్రజలను చూసాము. ఆమె అంటుంది, మరి ఈ ప్రాంతానికి, ఇటువంటి మారుమూలకి, ఇటువంటి గ్రామానికి జిల్లాల్లో నుంచి కూడా రారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. జిల్లాల్లో నుంచి కూడా రారు. హెడ్ క్వార్టర్ జిల్లాల్లో ఉన్నటువంటి, ఇప్పుడు ఏ జిల్లా ఇది? ఈ జిల్లా పేరేంటి?
అల్లూరి సీతారామరాజు,
అల్లూరు సీతారామరాజు జిల్లా. ఆ జిల్లాలో ఉన్నటువంటి పెద్ద సేవకులు కానీ వాళ్ళెవరు కూడా ఆ ప్రాంతాలకు వచ్చి ఒక మాట చెప్పే పాపమే పోదు. హల్లెలూయా. మనం చెప్పాలంటే వీళ్ళే పెద్ద పాపాత్ములాగా అనుకోవాలి మనం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ సిస్టర్ ఆ మాట అన్నప్పుడు మాకైతే కొంచెం బాధ అనిపించినప్పటికీ మేము కువైట్ దేశం నుంచి వచ్చినా మాకేం నాలుగైదు కొమ్ములు అయితే ఏం లేవు. హల్లెలూయా. మీలాంటి సామాన్య సామాన్యములమే మేము కూడా. కానీ ఇలాంటి ప్రాంతాలకు పోయి మీకు నాలుగు మాటలు చెప్పేవాళ్ళు కావాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగా మేము అక్కడ ఉన్నటువంటి ఆ మరియాపురం చర్చిలోనే మరి ఆయన ఏదని మమ్మల్ని అంత లోపలికి తీసుకెళ్ళి కూర్చొని పెట్టి ఒక అర్ధగంట కూర్చొని పెట్టాడు. అర్ధగంట మాట్లాడాడు. అంటే మామూలుగా ఆయనకు అపాయింట్మెంటే దొరకదంట ఎవరైనా మాట్లాడాలంటే. ఆయన దగ్గర ప్రార్థన చేయించుకోవాలన్నా కూడా అపాయింట్మెంట్ కూడా దొరకదు. అటువంటిది కోయేట్ అనగానే కోసం పెట్టి అర్ధగంట మాట్లాడాడు. స్తోత్రం చెప్పండి మీరు. హల్లెలూయా. అంతా మీ సాక్ష్యమే చెప్తారు, వాక్యం లేదంటే చెప్తా, వాక్యం కూడా చెప్తా. హల్లెలూయా. అది కూడా కొద్దిగా టచ్ చేస్తా. హల్లెలూయా. కాబట్టి అయ్యగారు ఆల్రెడీ వాక్యం కొంత చెప్పాడు. సమాధానం కావాలి. మన ఇళ్లల్లో, మన కుటుంబంలో సమాధానం లేదు. సమాధానం ఖచ్చితంగా కావాలి. అయితే సమాధానం కావాలంటే మన కుటుంబంలో మనమొక్కరమే కాదు, కానీ కుటుంబం అంతా యేసయ్యని వెంబడించాలి. నువ్వు ఒక్కదానివే పోతే కాదు, నువ్వు ఒక్కడివే పోతే కాదు, నువ్వు, నీ భర్త, భార్య, కుటుంబము, పిల్లలు అందరూ కలిసి వెళితేనే ఆ కుటుంబంలో సమాధానం ఉంటది. అయ్యగారు అన్నట్టు అమ్మగారేమో చర్చికి రెడీ అయిపోయి వెళ్ళిపోద్ది, అయ్యగారేమో పేకాడికి వెళ్ళిపోతాడు. హల్లెలూయా. పిల్లలేమో ఇంకెక్కడో ఆడుకోవడానికి అట్టని ఇట్టని వెళ్ళిపోయి వాళ్ళు పనికి వాళ్ళ పనులన్నీ చేసి వాళ్ళు నేర్చుకుంటారు. ఇలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క చోటకు వెళుతున్నప్పుడు ఆ ఇంట్లో సమాధానం ఉంటుందా? సమాధానం ఉండదు. నాకు ఈరోజు మరి ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు కొన్ని మాటలు చెప్పమని నాతో చెప్పాడు. వాస్తవానికి చెప్పాలంటే ఈ మాటలు, ఈ చెప్పమన్న మాటలు అదేదో ఊరు నాకు రావట్లేదు, కానీ ఆ ఊర్లో చెప్పమన్నాడు. హల్లెలూయా. ఏ ఊర్లో?
తామరపల్లి. తా
తామరాపల్లి. తామరాపల్లిలో చెప్పమని నేను కూర్చొని ఆ వాక్యాన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. చేసి పెట్టుకోగానే మీరందరూ ఇక్కడ కూర్చున్నట్టుగా వాళ్ళు కూడా కూర్చున్నారు. వాళ్ళని ఒక ప్రశ్న వేస్తే ఒక్కరు కూడా సమాధానం చెప్పట్లే, ఒక్కరు కూడా నోర్లిపి మాట్లాడడంలే. అందరూ అదేదో గమ్మేసి అతికిచ్చినట్టుగా మూతులకి.
గమ్ములేసి అతికించినట్టుగా పాపం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా చక్కగా మాట్లాడుతున్నారు, నవ్వుతున్నారు, రెస్పాండ్ అవుతున్నారు. వాళ్ళైతే గమ్ములేసి అతికించినట్టున్నారు. నాకు అర్థమైపోయింది, వీళ్ళకి ఏం చెప్పినా ఎక్కదు. ఒకవేళ బైబిల్లోంచి తీసి ఆ రెఫరెన్స్ ఈ రెఫరెన్స్ చెప్పినా అనుకో, వాళ్ళు ఇలా చూస్తూ ఉంటారు. హల్లెలూయా. ఎందుకు వాళ్ళకి రెఫరెన్స్లు ఏమన్నా తెలుసా? బైబిల్ ఏమన్నా తెలుసా? తెలియదండి వాళ్ళకి. వాళ్ళకి ఏమీ తెలీదు. ఏ మాటలు చెప్పినా కూడా వాళ్ళకి ఏం అర్థం కాదనమాట. అప్పుడు దేవుడు నాకు నాతో మాట్లాడి వీళ్ళకి ఏం చెప్పాలో చెప్పమన్నాడు. అక్కడ చెప్పొచ్చాను. అయితే ఆ మాటలు అక్కడ చెప్పవలసినట్టు మిగిలిపోయినాయి కాబట్టి నేను మళ్ళీ ఇక్కడ చెప్పాలనుకున్నాను. హల్లెలూయా. ఇక్కడ చెప్పాలనుకుంటే అయ్యగారు కాస్త చెప్పేశాడు, కానీ ఆ మాటలు చెప్పవలసిన మాటలు అలాగే పెండింగ్ ఉన్నాయి. అయ్యగారు కొద్దిగా చదివి పెట్టిస్తే నాకు నేను ఆ మాటలు మీతో పంచుకుంటాను. హల్లెలూయా. ఎక్కువ సమయం తీసుకోను. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం తీద్దాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో కొన్ని మాటలు ఉన్నాయి. అక్కడ ఒక వ్యవసాయకుడు కనపడతాడు. వ్యవసాయకుడు కనపడతాడు. ఆ వ్యవసాయకుడు ఏం చేస్తాడో మీకు తెలుసు. పొలాలు చాలా మంది పొలాల్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. పొలంలో చాలా ఆ పనులు చేసి, విత్తనాలు వేసి, నాట్లు వేసి, లేకపోతే ఎన్నో అరటి, లేకపోతే మామిడి, ఏదో రకరకాల పంటలు వేసిన వాళ్ళు ఉన్నారు. ఉన్నారా లేదమ్మా? ఒకేసారి మీరు చెట్లు, పెద్ద పెద్ద చెట్లు వేసి ఉంటారా? ఎవరైనా పొలంలోకి వెళ్ళి చెట్లు వేస్తారా? విత్తనాలు వేస్తారు. విత్తనాలు వేసినప్పుడు ఆ విత్తనాలన్నీ ఎన్ని ఒక ఎకరాలో విత్తనాలు వేస్తే అవన్నీ కూడా ఫలించాలి. అది రైతు కోరుకునేది. అంతేగాని ఒక ఎకరా పొలంలో విత్తనాలు వేసి అది అర ఎకరా పంటే మన చేతికి వచ్చిందనుకో, ఎంత బాధ ఉంటుంది. ఏమ్మా చెల్లమ్మ, బాధ ఉంటుందా లేదా? బాధ ఉంటుందా? చాలా చక్కగా నవ్వుతుంది చెల్లమ్మని బట్టి గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. హల్లెలూయా. సంతోషంగా ఉంది నాకు మిమ్మల్ని చూస్తుంటే ఇంకొక గంట చెప్పాలనిపిస్తుంది. హల్లెలూయా. మీకు కానీ ఓపుకుంటే ఇంకొక గంట చెప్తాను, కానీ చెప్పలే, భయపడబాకండి. చెప్పాలా? దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ మొదటిగా ఉన్నటువంటి మాట ఒకసారి చదివి వినిపించండి అయ్యగారు మాకు.
మత్తయి సువార్త
మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో అక్కడ వ్యవసాయం మీకు అందరికీ తెలిసిన విషయమే, ఇదేం కొత్త కాదు. అందుకే నేను వాక్యాలు అటు టచ్ చేసి వదిలేస్తాను, ఎందుకంటే మీరు అవునా అంటారు, ఇది ఇది తెలిసిందే అంటారు. ఏమండి, ఆ దేవుడు చెప్పాడు కదా, ముళ్ళ పొదల్లో కొన్ని విత్తనాలు అవన్నీ తెలుసు కదా, వచ్చేసిందా గుర్తు? ఆడున్న మాటలు అవే అన్నమాట.
ఫస్ట్
అయితే ఆ మాటల్లో నుంచి కొన్ని మాటలు మీకు చెప్తాను, చదవండి అయ్యగారు ఒకసారి.
ఎన్నో వచనమే?
మత్తయి సువార్త పదమూడు ఒకటి నుంచి చదివేసేయండి. ఒకటవ వచనం నుంచి, పదమూడవ అధ్యాయం ఒకటవ వచనం నుంచి చెప్పి చదివండి.
ఆ దినమందు యేసు ఇంటి నుండి
ఆ దినమందు ఆ ఆ ఆ బహు జన సమూహము
వెళ్ళి సముద్ర తీరంలో కూర్చుండెను. బహు జన సమూహములు తన యొద్దకు కూర్చు కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చుండెను.
ఆ ఆయన దోణి ఎక్కి కూర్చుండెను.
ఆ జనులందరూ దరిని నిలిచి ఉండగా ఆయన వారిని చూచి చాలా సంగతులను
ఆ జనులందరూ ఆ ఆ ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను.
ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను.
ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలుదేరెను.
వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కను పడెను.
వాడు విత్తుచుండగా ఆ తోవ ప్రక్కను పడెను.
పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను.
ఆ ఆ ఆ
కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను.
ఆ ఆ ఆ ఆ మొలిచెను.
అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను. కానీ సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను.
గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను.
కొన్ని ముండ్ల పొదలలో పడెను.
మరికొన్ని ముళ్ళ పొదల్లో పడెను.
ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను.
ఆ ఆ అరిచివేసెను.
కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతులుగాను, ఒకటి అరవదంతులుగాను, ఒకటి ముప్పదంతులుగాను ఫలించెను.
కొన్ని మంచి నేల పడి ఆ ఆ చాలండి, అక్కడ వరకు ఆపాదం, తర్వాత మళ్ళీ చదువుదాము. అక్కడ వరకు చాలు. మనకిందాక అర్థం అయింది కదా, మనం చదువుకున్నటువంటి మాటల్లో మనకేం అర్థమైంది? ఒక వ్యవసాయకుడు విత్తనాలు చేతబట్టుకొని విత్తనాలు పొలంలో చల్లడానికి వెళ్ళాడు. నీలాంటి నాలాంటి అమాయకులు ఏమడిగారంటే, ఈ విత్తనాలేంటి, పొలం ఏంటి, చల్లడం ఏంటి, మాకు ఒక ముక్క అర్థం కాలేదయ్యా అని చెప్పారు వాళ్ళు. ఎవరు? నీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు. అందుకనే యేసయ్య మళ్ళీ దాన్ని రిపీట్ చేసి చెప్పాడు, ఈ విత్తనాలు పొలము ఇవన్నీ వాక్యానికి సంబంధించింది అని వివరించాడు. తర్వాత హల్లెలూయా, తర్వాత వచనాల్లో వస్తుంది మనకు. ఈ వివరించే సమయంలో మరి కొన్ని కొన్ని ఎక్కడ పడ్డాయంట? కొన్ని ఏమో ముళ్ళ పొదల్లో పడ్డాయంట, కొన్ని ఏమో రాతి నేల మీద పడ్డాయంట, కొన్ని ఏమో గట్టి నేల మీద పడ్డాయంట, కొన్ని ఏమో మంచి నేల మీద పడ్డాయి. హల్లెలూయా. ఈ రోజుల్లో వాక్యాన్ని విని వదిలేసే వాళ్ళు చాలా మంది ఉంటున్నారు. కొన్ని కొన్ని మాటలు మనం చెప్పినప్పుడు శ్రద్ధగా ఆలకించే వాళ్ళు కొంతమంది ఉంటున్నారు. హల్లెలూయా. అయ్యో దూర దేశం నుంచి వచ్చాడే, ఆయన చెప్పే మాటల్లో కొన్ని ఏదైనా కూడా మనం గ్రహిద్దాం, అవి తీసుకుందాం, వాటిని మన హృదయంలో పెట్టుకుందాం, ఆ వాక్యానుసారంగా జీవిద్దామని ఎవరికి కూడా లేదు. అందరికీ చాలా తక్కువైపోయింది. ఎంతసేపటికి మనము విని ఇక్కడే వదిలిపెట్టేసి వెళ్ళిపోతా ఉన్నాం. బయటికి వెళ్ళగానే మన దారి మందే. హల్లెలూయా. అందుకే దేవుడు అంటున్నాడు, కొన్ని విత్తనాలు ఎక్కడ పడిపోతున్నాయి? గట్టి నేల పని మీద పడుతున్నాయి. కొన్ని విత్తనాలు ముళ్ళ పొద మీద పడుతున్నాయి. ఈ గట్టి నేల పడేటి, ఈ ముళ్ళ పొద పడేటి అవి మొలిసినట్టే కనిపిస్తాయి కానీ వాటిల్లో జీవం ఉండదు, చచ్చిపోతాయి కొద్ది రోజులకి. కొద్ది రోజులకి అవి మొలక ఉండదు, ఏమీ ఉండవు అన్నమాట. మంచి నేలన పడే విత్తనాలు కూడా కొన్ని ఉన్నాయి. హల్లెలూయా. ఆ మంచి నేల మీద పడే విత్తనాలు స్థిరంగా ఉంటాయి, నిలబడి ఉంటాయి, యేసయ్యలో ఉంటాయి, యేసుక్రీస్తుని వెంబడిస్తాయి. యేసుక్రీస్తు ఎక్కడికి పోతే అక్కడికి పోతా వచ్చారు వాళ్ళంతా కూడా. అలా ఫలించిన వాళ్ళు వారంతా కూడా దేవుడు ఏమంటున్నాడంటే వీరందరూ పరలోక రాజ్యానికి వారసులు. హల్లెలూయా. పరలోక రాజ్యానికి వీరే వారసులు. అలాంటి వారిదే పరలోక రాజ్యం అంటుంది. మంచి నేల మీద పడే విత్తనాలే పరలోక రాజ్యానికి వారసులు అంటున్నాం. ఈరోజు వాక్యాలు మనం వింటున్నాం. మీ అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయా? ఉన్నాయా లేదా? ఉన్నాయా లేదా? ఉన్నోళ్ళు చేతులెత్తండి. యూట్యూబ్లు చూసేవాళ్ళు చేతులెత్తండి. అలాగే ఎత్తండి. మీ యూట్యూబ్లలో చూడడం లేదా? అంటే మీరు యూట్యూబ్ అంటే ఏం చూస్తారు దాంట్లో?
ఫోన్ అండి.
వంకాయ కూర ఎలా చేయాలా, అంతేనా? లేకపోతే ముగ్గులు ఎలా వేయాలా, కల్యాపు ఎలా చల్లాలా, ఏమండి కత్తి తీసుకొని వంకాయని ఎన్ని దెబ్బలు ఎన్ని దెబ్బలు కొడితే కట్టేస్తాయి, ఎలాంటి అయినా చూసేది చూస్తున్నారా లేదా? చూడటం లేదా? హల్లెలూయా. యూట్యూబ్లలో చాలా వస్తుంటాయి, అడ్డమైన చెత్త వస్తుంది, మంచి వాక్యాలు వస్తాయి. చాలామంది వాక్యాలు వింటుంటారు, బోల్డ్ వాక్యాలు వింటుంటాం మనం, పెట్టుకొని ఎన్నో ఎన్నో వాక్యాలు వింటుంటాం, అవునా కాదండి? వాక్యాలు విన్నప్పటికీ మరి ఇన్ని వాక్యాలు వింటాము, ఇన్ని చేస్తాం, కానీ మనం మంచి నేలబడినటువంటి విత్తనాలుగా ఉండడం లేదు. హల్లెలూయా. రోజుకి ఒక్కొక్కసారి రెండు మూడు ప్రసంగాలు కూడా చూస్తుంటాం. మామూలుగా మనకి ఇది అలవాటు ఉంటుంది, పైకి కిందకి పైకి కిందకి అనడం, అంతే కదండి. ఇలా అంటూ పోతా ఉంటాం. హల్లెలూయా. మనకు నచ్చింది ఏమంటే అటు నొక్కేసి రెండు మాటలే వింటాం, ఇంకెక్కువ కూడా వినం. ఆయన ప్రసంగం ఒక గంట ఉంటే వీళ్ళేమో రెండు నిమిషాలు చూసే మళ్ళీ పైకి నెట్టేస్తారు. ఉదాహరణ నలుగురు పేర్లు చెప్తా. జాన్ వెస్లీ గారు, ఆయన ఒక్క వచ్చింది, వెంటనే చూసాం, దాన్ని పక్కన నెట్టేసాం. మళ్ళీ ఎక్కువసేపు చూడం, మళ్ళీ రెండు నిమిషాలు మూడు నిమిషాలే. అది అంత మంచి వాక్యమైనా, అది మంచి నేలను పడిన వాక్యమైనా సరే దాన్ని పక్కన పెట్టేస్తాం. మళ్ళీ వెంటనే మన ఫేవరెట్ సతీష్ కుమార్ వచ్చారు అనుకుందాం, వెంటనే సతీష్ కుమార్ని ఆపేస్తాం. కాసేపు మళ్ళీ దాన్ని వచ్చి అలా చూసి సైలెంట్గా ఉంటాం. మళ్ళీ కొద్దిసేపు అనగానే ఓసన్న జాన్ వెస్లీ గారిది వస్తుంది, వెంటనే దాన్ని పట్టుకుంటాం. ఏది కూడా మనం చూడం, ఏది కూడా ప్రశాంతంగా ఉందో. మనకేదో రెండు మాటలు రెండు మాటలు వింటాం, కానీ మన బుర్రలేకి ఏది ఎక్కించుకోము. ఈ వాక్యాలన్నీ ఎక్కడ పడినట్టంటే ముళ్ళ పొదల్లో పడినాటి, ఈ వాక్యాలు గట్టి నేల మీద పడినాటి మొలిసినట్టే కనిపిస్తుంటాయి.
అవంతా కూడా మొలకెత్తినట్టే కనిపిస్తాయి, కానీ అవి మొలక వెత్తవు. ఎ- ఎదిగినట్టే ఎదిగేసి బండల సందుల్లో ఉండేటి ఆ బండక బండ సందులో ఉండేటి ఆ బండలు అడ్డం రావడం వల్ల అరిగిపోతాయి. ముళ్ళ సందుల్లో పడినట్టు ఆ ముళ్ళు అడ్డం రావడం వల్ల అది కూడా ఎదగదు. ఏమండి, గట్టి నేల మీద పడినట్టు నేల మెత్తగా లేదు, దానికి వేర్లు లోపలికి పాతుకొని పోదు, ఏమవుతుంది? అది కూడా చచ్చిపోద్ది. మొలిసినట్టే కొద్దిగా మొలుస్తుంది, అది కూడా చనిపోతా ఉంటుంది. హల్లెలూయా. ఇలాంటి క్రైస్తవులుగా మనం ఉండొద్దని బైబిల్ చెప్తుంది. యేసయ్యే చెప్పాడు ఈ మాట, నేను చెప్పలేదు. ఎవరు చెప్పారు? యేసయ్యే చెప్పాడు ఈ మాట. తర్వాత కొంత కిందకి చూడండి, ఆ మాటలు ఉంటాయి.
పద్దెనిమిది పద్దె విత్తువాని గురించి విత్తువాని గురించి ఉపమానము విను, భావం వినుడి.
యేసుక్రీస్తు వారికి ఈ చెప్పిన మాటలు ఆ వినుడి.
ఎవడైనా రాజ్యమును గురించిన సా వాక్యం విని గ్రహింప ఉండ గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి
ఆ ఆ ఆ కాదండి, ఇక్కడ పదహారో వచనం చూద్దాం. పదహారేనా? పదే వచనం,
మళ్ళీ పద ఉమ్.
పదే వచనం.
పదవచనం.
ఆ
తర్వాత శిష్యులు వచ్చి,
తర్వాత శిష్యులు వచ్చి,
నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుతున్నావని
ఇప్పుడు వాళ్ళకి అర్థం కాల, ఈయన చెప్పిన మాటలన్నీ అర్థం కాల, అందుకని అడుగుతున్నారు, నీవు ఉపమాన రీతిగా ఎందుకు చెప్తున్నావు, ఏం చెప్తున్నావు, అసలు దాని అర్థం ఏమిటి, మాకైతే ఏం అర్థం కావట్లా అంటున్నారు వాళ్ళు. హల్లెలూయా. చదువయ్యా అయ్యగారు.
మాట్లాడుతున్నావని ఆయన అడగగా, ఆయన వారితో ఇట్లా అనెను, పరలోక రాజ్య మర్మములు
ఆ ఆయన వారితో ఇట్లనెను, పరలోక రాజ్య మర్మములు ఆ
ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది, కానీ వారికి అనుగ్రహింపబడలేదు.
ఆ కానీ ఆ ఆ ఆ
కలిగిన వానికి ఇయ్యబడను, వానికి సమృద్ధి కలుగును. లేని వానికి కలిగినదంతయు వాని యొద్ద నుండి తీసివేయబడును.
ఆ
మరియు వారు చూచుచుండు వారు చూడరు, వారు వినుచుండి వినక గ్రహింపక గ్రహింపకయున్నారు.
ఆ ఆ ఆ ఆ
ఇందు నిమిత్తం నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను.
చాలండి. కొంతమందికి ఆ క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్తేనే కొన్ని అర్థమవుతాయి. ఆ ఇంత ఉదాహరణకి ఆ సిస్టర్ ఆ ఊర్లో నేను వాళ్ళకి చెప్తున్నప్పుడు నిజంగా వాళ్ళకి మాటలు రాలే కదా, నోర్లన్నీ క అన్నీ మూతపడిపోయినాయి. నేను కొన్ని ఉపమాన రీతిగా వాళ్ళకి చెప్పినప్పుడు అందరూ తెగ నవ్వేశారు, తెగ మాట్లాడేశారు, అందరికీ నోర్లు వచ్చేసాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసయ్య కూడా ఎందుకు ఉపమాన రీతిగా చెప్పాడు? ఇలా కోటేసుకున్న ఆ సూట్ ఇప్పు తీసి పక్కనేసిన, ఈ తెల్ల చొక్కా చూపించా, మీకు కూడా అర్థమవుతుంది. ఈ తెల్ల చొక్కా అంటే దానికి సాదృశ్యం ఏమిటి? పరిశుద్ధతకు సాదృశ్యం. పరిశుద్ధంగా ఉండాలి అని సాదృశ్యం తెల్ల బట్టలకి. ఈ తెల్ల బట్టల మీద మరకలు ఉండకూడదు. ఆ మరకలు మరకలకు అర్థం ఏమిటంటే పాపం. హల్లెలూయా.
చూసా, మీరు చక్కగా ఫాలో అయిపోతున్నారు కదండి. వాళ్ళకి తెలియదు పాపం, చాలా అమాయకులు లాగున్నారు. అటువంటి అమాయకులు చేసుకొచ్చి కోసం పెట్టుకుంది పాపం సిస్టర్. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళకి వాక్యము తెలియదు, పదము తెలీదు, ఆ యేసయ్య తెలియదు, బైబిల్ తెలియదు, ప్రార్థన తెలియదు, ఏమీ తెలియదు వాళ్ళకి. వాళ్ళకి తెలిసిందల్లా కూర్చోవడము, కాసేపు ఏదో చెప్తారు, వింటారు, వెళ్ళిపోవడము. పాపం సిస్టర్ ఏదో కూల్ డ్రింక్ ఇచ్చింది, అది తాగిపోవడానికి వచ్చారు వాళ్ళు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వాళ్ళకి తెలిసింది ఏంటంటే ఏదన్నా ఇస్తే తినడము, తాగడము, వెళ్ళిపోవడము అంతే తప్ప వాళ్ళు ఏదో వాక్యం వస్తుంది, ఆ వాక్యం ఇది, దీని గురించి వాళ్ళకి ఏ చింత లేదు. అప్పుడు వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఉపమాన రీతిగా కొన్ని మాటలు చెప్పినప్పుడు వాళ్ళకి అర్థమైనవి. హల్లెలూయా. అక్కడేమో కానీ ఇక్కడ కూడా రెండు వాక్యాలు ఉన్నాయి. హల్లెలూయా. రెండు దారులు ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి మనకు. వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఇట్లే దారులు చూపించా, మీకు కూడా అర్థమవుతుందని చెప్తున్నాను. అక్కడ ఒక దారి, ఇక్కడ ఒక దారి కనిపిస్తోంది. ఒక దారేమో పరలోకము దారి, ఒక దారేమో నరకము దారి. ఏ దారి కావాలని మిమ్మల్ని అడిగితే ఏం చెప్తారు
పరలోకం.
కదా? ఇంక ఇది అంతకంటే అర్థంగా అర్థమయ్యే విధంగా ఎవరైనా చెప్పగల చెప్పగలరా? క్లియర్గా అర్థమవుతుందా? చిన్న పిల్లోడు కూడా అర్థమవుతుంది. ఈ పిల్లోడు పిల్ల పాప ఏమ్మా నీకు రెండు తలుపులు ఉన్నాయి తెలుసా? నీకు తెలుసా? ఉన్నాయా రెండు తలుపులు? ఏది చూపించు, చూపించు. ఇక్కడ రెండు తలుపులు, ఇక్కడ ఒకటి ఉందా? ఇంకొకటి ఏడుంది? వెనకాల ఉందా? చూసా, చిన్నపిల్ల కూడా చెప్పేస్తుంది రెండు తలుపులు ఉన్నాయని. అంటే ఉపమాన రీతిగా ఎందుకు యేసయ్య చెప్తా వచ్చాడంటే అర్థమవుతుందని, చిన్న పిల్లలకు కూడా అర్థం అవ్వాలని. అయ్యగారు మీకు అర్థమవుతుంది కదా? రెండు తలుపులు ఉన్నాయి, అర్థమైంది కదా? ఒక తలుపేమో యేసయ్య కాడికి పోయే దారి, ఇంకొక తలుపేమో సైతాను అంటే నరకానికి పోయే దారి. అర్థమవుతుంది మనకి క్లియర్గా. అందుకే దేవుడు ఉపమాన రీతిగా ఎందుకు చెప్పాడంటే బాగా అర్థం అవ్వాలని. ఈ రెండు దారుల్లో ఏం కావాలంటే